హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మంచి మంచి టిప్స్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్ అండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇదిగోండి, ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం ఆయిల్ అయితే ఉంటుంది కదా, మనం ఆయిల్ వడియాలు కానీ ఏదైనా వేయించినప్పుడు ఇలా ఆయిల్ అయితే కెటిల్లో పోసి పెడుతూ ఉంటాము, లేదంటే ఒక గాజు సీసాలు కానీ పోసి పెడుతూ ఉంటాము. అలా పోసినప్పుడు మనం దాన్ని కొద్దిగా ఎక్కువ రోజులు వాడకుండా ఉన్నామంటే స్మెల్ అనేది వస్తుందన్నమాట. అలా స్మెల్ రాకుండా మనం ఎన్ని రోజులకు వాడినా కూడా ఫ్రెష్గా ఉండాలంటే దాంట్లో మనము ఆయిల్లో వేయించిన ఆయిల్లో మనము ఇలా ఒక 4-5 లవంగాలు కనుక వేసి పెట్టేసినామంటే మనం మళ్ళీ ఎన్ని రోజులకు వాడినా చాలా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ చూడండి. మనమైతే నెయ్యి కాంచుతూ ఉంటాం కదా, నెయ్యి కాంచినప్పుడు చాలా రోజుల వరకు నెయ్యి ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. నేనైతే ఇది నిన్ననే కాంచి పెట్టేసినాను అనమాట. నెయ్యి మూత తీస్తే ఎంత స్మెల్ వస్తుందంటే మంచి స్మెల్ వస్తుంది. నేను నెయ్యి కాంచేటప్పుడు తమలపాకు వేసి కాంచుతాను. చూడండి నెయ్యి అయితే ఎంత బాగుందో. ఈ నెయ్యి ఎన్ని రోజులున్నా మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలంటే మనం నెయ్యి కాంచేటప్పుడు కానీ లేదంటే కాంచేటప్పుడు మర్చిపోయినా మళ్ళీ ఇలా మనం బాక్స్లో పోసుకున్న తర్వాత కూడా 2 కల్లుప్పును కనుక వేసినామంటే అది నెయ్యి ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. మామూలుగా స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. థర్డ్ టిప్ ఏంటంటే, ఒక్కరింట్లో కాఫీ తాగే అలవాటు అయితే ఉంటుంది కదండి. మా ఇంట్లో అయితే మేము మార్నింగ్ లేవగానే కాఫీ అయితే తాగుతూ ఉంటాము. కొంతమంది అయితే ఎక్కువగా టీ ఇష్టపడుతూ ఉంటారు. అలా టీ ఇష్టపడే వాళ్ళు ఇలా కాఫీ పొడిని తెచ్చిపెట్టుకున్నప్పుడు ఇది కొన్ని రోజుల తర్వాత గడ్డ కడుతూ ఉంటుందన్నమాట. ఇది తడి తగిలినా లేదంటే చలికాలం కూడా చాలా త్వరగా గడ్డ కట్టేస్తూ ఉంటుంది. మనం ఎప్పుడో ఒకసారి తాగేటప్పుడు ఇలా కాఫీ పొడి గడ్డ కట్టిందంటే మనకైతే డబ్బులు అనేది వేస్ట్ అయిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఉండాలంటే ఈ పొడిలో కొద్దిగా షుగర్ వేసి మనం దీన్ని బాగా కలిపేసి పెట్టేసుకున్నామంటే ఈ కాఫీ పొడి అనేది ఎన్ని నెలలైనా కూడా అస్సలు గడ్డ కట్టకుండా ఉంటుంది. మనం ఇంకా ఎలాగో కాఫీ కలుపుకునేటప్పుడు షుగర్ వేసుకోవాలి కాబట్టి మనం ఈ షుగర్ని వేసినాం కదా, కొద్దిగా చూసి వేసుకుంటే సరిపోతుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మన ఇంట్లో జీలకర్ర అయితే చాలామంది స్టోర్ చేసుకుంటూ ఉంటారు. కొద్దిమంది ఎక్కువగా తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటారు. నేనైతే జీలకర్రని ఎక్కువగానే తెచ్చి పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా నేనైతే మామూలుగా ఆవాలు జీలకర్ర కలిపి పెట్టేసుకుంటాను. ఇలా ఒట్టి జీలకర్ర ఉండేది ఎప్పుడైనా దేనికైనా కావాలని ఇలానే పెట్టేస్తానమాట. అది మనకు చాలామంది గమనించి ఉంటారో ఉండరో కానీ అది చాలా త్వరగా అయితే పురుగు పట్టేస్తుంది అనమాట. జీలకర్ర అంటే ఉంటలుంటలు కట్టేస్తూ ఉంటుంది. అలా కట్టకుండా ఉండాలంటే దీంట్లో కొద్దిగా ఇంగువగా కనుక వేసి పెట్టేసినామంటే మళ్ళీ మనం ఎన్ని రోజులకు వాడినా కూడా అస్సలు ఉంటలుంటలు కట్టకుండా అలానే ఉంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ఇలా జీలకర్ర ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా అయితే ఇంగువగా వేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ చూడండి. మన ఇంట్లో అయితే మనం డ్రాగన్ ఫ్రూట్స్ మార్కెట్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ ప్రతి ఒక్కటి ఇది మాగిందా లేదా అనేది కనుక్కుంటూ ఉంటాం. కానీ డ్రాగన్ ఫ్రూట్స్ని అయితే కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. మనం ఎక్కువగా మాగినేటివి తెచ్చుకున్నామంటే అవి చాలా త్వరగా అయితే పండైపోయి పాడైపోతూ ఉంటాయి. ఇవి ముందే కాస్ట్ ఎక్కువగా కదండి, అందుకోసం అనేసి ఇవి మనం ఎలా ఫ్రెష్ అని గుర్తుపట్టాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మనం డ్రాగన్ ఫ్రూట్స్ కొనేటప్పుడు చూడండి, దానికి ఇలా చుట్టూరా ఉండే వస్తాయి కదండి, ఇలా అలా వచ్చినప్పుడు ఇలా గ్రీన్ కలర్ ఉంటే కనుక అవి ఫ్రెష్గా ఉన్నట్టు అనమాట. ఇవి ఇంకా ఒక 4-5 రోజులు ఉన్నా కూడా ఏం కాదు అన్నట్టు. చూడండి, ఇలా దానికి వచ్చే చుట్టూరా వచ్చే కాడల మాదిరి ఉంటాయి కదండి, అవి అయితే ఇలా గ్రీన్ కలర్గా ఉంటే అవి ఫ్రెష్గా ఉన్నట్టు అనమాట. గ్రీన్గా లేకుండా కలర్ రెడ్గానే అయిపోయింటే అవి కొద్దిగా మాగినట్లు అనమాట. ఎందుకంటే ఇవి తోట వాళ్ళే చెప్పారనమాట. ఇక్కడ ఆళ్ళగడ్డ దగ్గర తోట ఉంది, వాళ్ళే చెప్పారు. అందుకోసం అనేసి ఇలా గ్రీన్ కలర్ తీసుకున్నామంటే ఒక 4-5 రోజులు ఉంటాయి. లేదంటే ఇలా రెడ్వి తీసుకున్నామంటే మనకు అప్పటికప్పుడు కావాలిస్తే ఇలా రెడ్గా ఉండేటివి తీసుకోవచ్చు అనమాట. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you for.